ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ విషయంలో అద్దంకి దయాకర్ విషయంలో చివరి నిమిషం వరకు కాంగ్రెస్ పార్టీ అనుసరించిన తీరును నిరసిస్తూ సామాజిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. పార్టీ కోసం తన సీటును త్యాగం చేయడమే కాకుండా పార్టీ గెలుపు కోసం తన సహాయ శక్తుల కృషి చేసిన వ్యక్తి అద్దంకి దయాకర్. అలాంటి నికారసైన కార్యకర్తకి అన్యాయం జరగడం కాంగ్రెస్ పార్టీ పైన ఉద్యమకారులకి విశ్వాసం కోల్పోతారని పేర్కొనడం జరిగింది. తక్షణమే ఏఐసిసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఏఐసిసి నిర్ణయం వెంటనే, ఏఐసిసి నిర్ణయం వెంటనే, ఏఐసిసి నిర్ణయం వెంటనే, ఏఐసిసి నిర్ణయం వెంటనే, ఏఐసిసి నిర్ణయం వెంటనే. అద్దంకి దయాకర్ ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఇవ్వాలి. అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఇవ్వాలి. అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఇవ్వాలి. ఏఐసిసి నిర్ణయం వెంటనే, ఏఐసిసి నిర్ణయం వెంటనే, ఏఐసిసి నిర్ణయం వెంటనే, ఏఐసిసి నిర్ణయం వెంటనే. అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఇవ్వాలి. అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఇవ్వాలి. ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఇవ్వాలి. జాగాల ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్కి ఇవ్వాలి, ఇవ్వాలి.